హాయ్ మితి టైసి కనెక్ట్ ఇందసన అల్లగే యాల్ల సబ్స్క్రైబ్ చేయలేనంటే దయచేసి సబ్స్క్రైబ్ ಮಾಡಿ ఆడియో ఒక లైక్ నా కొడనా మరిడి ఐతే ఒక లైక్ బని రేస్ చేయండి బేసి చాలా ఉంటదిరా అప్పుడు రాత్రి నవ్వుటట న ఆట అని పిడియా కొంచెట आह मेरा आह मेरी क्या है मेरा आह आह ये ये अलग ये अलग ये अलग

Però, doctor, no m'ha dit mai que hi ha un